అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వారికి యొక్క డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలపడం జరిగింది. మరి ఈ డబ్బులకు విడుదలకు ఆమోదం తెలిపి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి ఆయన తాజాగా మనకు ఈ యొక్క ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. మరి మరి కాసేపట్లో అంటే కొద్దిసేపటి ముందే కేబినెట్ మీటింగ్ అనేది జరిగింది. ఆల్రెడీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాలతో పాటు కేబినెట్ మీటింగ్ కూడా ప్రారంభమైంది. ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు, కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ఆయన డేట్ అయితే ఫిక్స్ చేశారనమాట. ఇక తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఈ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. అంతేకాకుండా ఇప్పటికే విడుదల చేసినటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పరిస్థితి ఏంటి, ఏ రైతులకు పీఎం కిసాన్ డబ్బులు వస్తాయి, ఎవరికి పీఎం కిసాన్ డబ్బులు రావు అనే విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూనే ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన అన్నదాత సుఖీభవ అనే పథకానికి సంబంధించి నిధులను అయితే విడుదల చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అంటే ఇరవై వేలు ఇస్తాం సంవత్సరానికని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క డేట్ అనేది మనకు ఫిక్స్ చేసిన తర్వాత ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఈ యొక్క రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు ప్రకటనకు సంబంధించి మనకు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక మనకు అన్నదాత సుఖీభవ పథకం పైన మనకు కీలక ప్రకటన చేసినటువంటి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి ఆరు వేల మూడు వందల కోట్లు రాష్ట్ర వాటా కింద ప్రకటించామని, కేంద్ర వాటా కింద మూడు వేల వంద కోట్లు వస్తాయని ఆయన తెలపడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఆరు వేల రూపాయలు కలుపుకుంటే మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయి. మొత్తానికి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించినటువంటి బడ్జెట్ చూసుకుంటే తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు అనమాట. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం తరపున మూడు వేల వంద కోట్లు. ఇక రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు కలిపి ఇరవై వేల రూపాయలు అందజేస్తామని చెప్పారు. ఇక ఈ యొక్క డబ్బులకు సంబంధించి మే నెలలో డబ్బులు విడుదల చేస్తామని అధికారిక ప్రకటన అయితే వచ్చేసింది. ఇక మేలో డబ్బులు అయితే వస్తాయి. ఇక ఈ నెలలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఏ నెల ఏప్రిల్ నెల మొత్తం అప్లై చేసుకుంటే ఏప్రిల్ నెలలో మనకు అర్హుల జాబితా అనేది విడుదల చేసి అర్హుల జాబితా ప్రకారం రైతులకు యొక్క డబ్బులు అయితే వేస్తామని కూడా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు చెప్పారు. ఇక రైతు భరోసా కింద మనకు డబ్బులు ఇవ్వగానే వ్యవసాయం లాభసాటి కాదని, ఈ డబ్బులు సాయం మాత్రమే అని అచ్చెన్నాయుడు గారు చెప్పారు. ఇక మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టిందని కూడా చెప్పారు. డ్రిప్ ఇరిగేషన్ కానీ వ్యవసాయ పరికరాలకు రాయితీ అందించి రైతులకు ఇస్తున్నామన్నారు. గత ఐదేళ్లలో కూడా మనకు భూసార పరీక్షలు ఏం చేయలేదని, ఇక మనకు అవసరమైనటువంటి పరికరాలు కూడా ఇవ్వలేదని, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రకృతి సాగు, యాంత్రీకరణ, వడ్డీ లేని రుణాలు, అన్నదాత సుఖీభవ వంటి కార్యక్రమాలను అమలు చేస్తామన్నారు అచ్చెన్నాయుడు గారు. ఇక ఆయిల్ ఫామ్ విస్తరణ, మొక్కల రాయితీ, ఇతర పంటకాలకు కూడా ప్రోత్సాహకాలు ప్రోత్సాహకాలు అందిస్తామని కూడా అన్నారు. అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయల నగదు అంటే ఇరవై వేల రూపాయల డబ్బులను కూడా అందజేస్తామని చెప్పారు. ఇక కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ అమలుపై విధి విధానాలు ఖరారు చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వం మాదిరిగా మనకు ఇబ్బంది లేకుండా రైతులకు ఈ యొక్క వ్యవసాయ సంబంధించి పెట్టుబడి కోసం కౌలు రైతులకు కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవను వర్తింపజేస్తామన్నారు. ఇక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం పైన మనకు బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల మూడు వందలు, కేంద్ర ప్రభుత్వం మూడు వేల వంద కోట్లు, మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు అయితే కేటాయించారు. ఇక పిఎం కిసాన్ ఏ విధంగా మూడు విడతల డబ్బులు విడుదల చేస్తుందో అదేవిధంగా మన ఏపీ ప్రభుత్వం కూడా మూడు విడతల్లో అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాలని భావిస్తుంది. ఇక ఒక్కొక్క విడతలో నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వేల ఐదు వందలు రెండు విడతల్లో, ఇక మూడో విడతలో ఐదు వేల చొప్పున రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వాటాగా ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర వాటాగా యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎంతమంది అర్హులు ఉన్నారని అంచనా వేసి కౌలు రైతులకు కూడా పథకం వర్తింపజేస్తామన్నారు. ఈ విధంగా మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి కీలక ప్రకటన చేశారు. ఇక ఒక్కొక్క విడతలో నాలుగు వేల ఐదు వందల రాష్ట్ర ప్రభుత్వం తరపున మొత్తం పద్నాలుగు వేలు కదా, నాలుగు వేల ఐదు వందలు ఒకసారి, నాలుగు వేల ఐదు వందలు ఒకసారి, ఐదు వేలు ఒకసారి. అంటే పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు ఈ అన్నదాత సుఖీభవ కూడా విడుదలవుతుంది. మరి పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు వస్తాయి. అంటే ఇరవై విడత, ఇరవై ఒకటో విడత, ఇరవై రెండో విడత ఈ మే నుంచి ఈ మూడు విడతల్లో ఇరవై విడతలో రాష్ట్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల ఐదు వందలు, కేంద్ర ప్రభుత్వం తరపున మనకు రెండు వేలు, మొత్తం ఆరు వేల ఐదు వందల రూపాయలు తొలి విడత డబ్బులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు జమ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండండి. గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేశారు. మేలో అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తుంది. మరి మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోతే మీరు అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే నేరుగా మీ యొక్క అకౌంట్లోకి జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ప్రతి అప్డేట్ కూడా చాలా విలువైంది. ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.